హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. చూస్తున్నారుగా, ఈరోజైతే మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో 6-6 మంచంకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ఇచ్చారు, అది రెడీ అయిపోయి వచ్చింది. దానికి కావాల్సిన ఫర్నిచర్ అంటే పరుపుతో పాటు ప్లైవుడ్ తీసుకోవడానికి అయితే మేము జంగారెడ్డిగూడెం పట్టణానికి అయితే రావడం జరిగింది. ఇదిగో ఈ మోడల్స్ అన్ని మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇందులో ఏదైతే బాగుందో మీరు కమెంట్ రూపంలో చేస్తే మేము తీసుకోవడానికి ఆశిస్తున్నాము మిత్రులారా. ఇప్పుడున్న మోడల్స్ అన్ని మీకు వీడియో రూపంలో పెడుతున్నా, చూడండి.
చూస్తున్నారు కదా, ఇవి మోడల్స్ అండి. ఎందుకంటే 6x6 size గల మంచంపై పరుపులు, నార్మల్ పరుపుల నుంచి హైయెస్ట్ పరుపులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఒక్కొక్కటిగా ఒక్కొక్క రేటు చెప్తున్నారు. ఏది ఏమైనా నార్మల్ పరుపు వచ్చేసరికి 12,800 రూపాయలు చెప్తున్నారు. చూద్దాం. ఇందులో చీప్ అండ్ బెస్ట్ వచ్చేసరికి 30,000 చెప్తున్నారు. హైయెస్ట్ క్వాలిటీతో ఉన్నదైతే 80,000 చెప్తున్నారు. ఏది ఏమైనా చూస్తున్నారు కదా, వాడు మా చెల్లి ఝాన్సీ వాళ్ళ అబ్బాయి, వారి యొక్క శ్రీమతి వారు ఆనందబాబు మా బావగారు చూస్తున్నారు. అవి సెకండ్ క్లాస్ పరుపులు. ఇవి చూడండి, విత్ కాట్తో కలిపి ఉన్న పరుపులు ఇవి. చూస్తున్నారు కదా, cot, single cot and double cot, మంచము విత్ పరుపుతో కలిపి ఉండడం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏది ఏమైనా ఇప్పుడు ఫర్నిచర్స్ చాలా విపరీతమైనటువంటి ధరలలో మనకి లభ్యమవుతుంది. ఇది మాకెందుకు ఇది నచ్చింది. దీని వైట్గా అంటే బిస్కెట్ కలర్లో ఉన్న దాన్ని చూస్తూ ఉంటే దాని కాస్ట్ వచ్చేసరికి సెంచురీ మ్యాట్రిక్స్ అది 34,000 చెప్తున్నారు. చూస్తున్నారు బిస్కెట్ కలర్స్, దాన్ని తీసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అదే రీతిగా మీకు ఇవి సోఫా సెట్స్ కూడా ఉన్నాయి. ఈ సోఫా సెట్ బ్లాక్ సోఫా సెట్స్, అదే తరహాలో ఈ మిగిలిన సోఫా సెట్స్ కూడా ఉన్నాయి చూడండి మిత్రులారా. అలాగే సోఫా సెట్స్తో పాటు కొన్ని మనకి ఇక్కడ దివాన్ కాట్స్, డైనింగ్ టేబుల్స్ మొదలై ఇదిగో ఇది డైనింగ్ టేబుల్ అయితే చాలా క్లాస్గా ఉంది. దీన్ని అయితే మేము అడిగితే 25,000 చెప్పారు. డైనింగ్ టేబుల్ వచ్చేసి కృష్ణుడు ఉన్నాడు చూసారా, కృష్ణుడు బొమ్మని పెట్టిన ఈ డైనింగ్ టేబుల్ వచ్చేసి కాస్ట్ 24,000 ఇచ్చేసరికి ఒక్కొక్క టేబుల్ ఒక్కొక్క రేట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని గాజు ఐటమ్స్ బిలో 20, అబోవ్ 15,000. ఈ గ్లాస్ ఐటమ్స్, ఇది ప్లాస్టిక్ ఐటమ్స్ వచ్చేసరికి కూడా 16,000 చెప్తున్నారు. మళ్ళీ ఇది గ్లాస్ ఐటమ్ 25,000 అన్నమాట. చూస్తున్నారుగా ఇవి సోఫా సెట్లు, dressing tables, single cot, double cot. చూస్తారుగా ఇదిగో మా బ్రదర్ కళ్యాణ్ వాళ్ళ యొక్క అబ్బాయి రియాన్ష్ వాళ్ళు కూడా మాతో ఈ షాపింగ్లో యాడ్ అవ్వడం జరిగింది. వేరొక పని మీదకి వాళ్ళు జంగారెడ్డిగూడెం వస్తే మేము కూడా కలిసి ఈ షాపింగ్ చేయడానికి అయితే రావడం జరిగింది. చూస్తున్నారు చూడండి దాని యొక్క క్వాలిటీ. అంటే ఒక్కొక్క పరుపుకు వచ్చేసి పీసు ప్లస్ స్పాంజీ ఉంటుంది, లేకపోతే స్ప్రింగ్ స్పాంజీ ఉంటుంది. మేమంటున్నంటే పీచ్ అనేది నార్మల్ క్వాలిటీ, అది పనిచేయదు సరిగ్గా, ఇబ్బంది. హై క్వాలిటీ కాకుండా మరి లో క్వాలిటీ కాకుండా మిడిల్ క్వాలిటీ ఇవ్వమని చెప్తున్నాం. ఇది స్ప్రింగ్తో ఉన్న స్ప్రింగ్ లేకుండా ఓన్లీ ఫోమ్తో కూడినటువంటి ఆ యొక్క పరుపు అయితే ఇవ్వమని మేము అడుగుతున్నాం. అవి కూడా చూస్తున్నారుగా రియాన్ష్ మా అబ్బాయి, అంటే తమ్ముడు వాళ్ళ అబ్బాయి, చిన్న తమ్ముడు వాళ్ళ అబ్బాయి. వీడికి మా చిన్న మేనల్లుడు జసన్ దర్శిత్ స్పెట్స్ పెట్టుకుని ఎంత అల్లరి చేస్తున్నాడు.
ఏ మంచం
ఎవరో మా చిన్న మేనల్లుడు. ఆహా పాన్ పిక్కర్.
చూస్తున్నారుగా, ఇది వచ్చేసి 33,000 రూపాయలు చెప్తున్నారు ఈ సోఫా సెట్. రెండు చైర్స్, ఆ సపరేట్ చైర్తోనా? Chair without chair. Okay okay. Cheap and best 16,000.
చూస్తున్నారు కదా రకరకాలైనటువంటి సోఫా సెట్స్.
ఇది డిసెంబర్. ఇతను ఏడే మా చిన్న మేనల్లుడు మనెల్లి జసన్ దర్శిత్. వీళ్ళ బ్రదర్ పేరు వచ్చేసి మనెల్లి సుజన్ దర్శిత్. కొసమెరుపు ఏంటంటే వీళ్ళిద్దరు బర్త్డే కూడా ఇదే నెలలో ఉంది. అది కూడా మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతాను. ఏది ఏమైనా Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్పై అయితే క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీ ముందుకు వస్తుందని తెలియజేస్తూ, చూసి వీడియోని విడిచిపెట్టకుండా ఒక లైక్ ఇచ్చి నన్ను మరింతగా ఎంకరేజ్ చేయడానికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.